నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గంలో నాలుగవ రోజు జనహిత పాదయాత్ర ప్రారంభమైంది. బాధాన్ కుర్తి వంతెన వద్దకు రాగానే P C C chief Mahesh Kumar Goud, A I C C Telangana రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు ఎమ్మెల్యేలు, మంత్రులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సుర్జాపూర్ వద్ద కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్రలో మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రి సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు, మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. బాధాన్ కుర్తి వంతెన నుండి ప్రారంభమైన ఈ జనహిత పాదయాత్ర సుర్జాపూర్ మీదుగా మస్కాపూర్, అంబేద్కర్ చౌరస్తా మీదుగా ప్రజలకు వారు అభివాదం చేస్తూ యాత్రను కొనసాగిస్తున్నారు.
हमारे नेता राहुल गांधी जी ने हमें सिखाया कि लोगों के बीच रहने का मतलब है उनके पास जाना। हम उनके जितने करीब जाएंगे उतना हम उनके दुख को, तकलीफ को, खुशी को बांट सकेंगे और समझ सकेंगे। और इसीलिए उन्होंने साढ़े तीन हजार किलोमीटर की पैदल यात्रा की। उसी प्रेरणा से खड़गे जी के मार्गदर्शन पर पूरे देश में अलग अलग जगह पदयात्राएं हुई और, और तेलंगाना में प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष जी ने तय किया कि हम जनहित पदयात्रा करेंगे। खानापुर में आपने हमारे आदिवासी भाई को चुनाव जिताकर भेजा। समुदाय की अगर बात करें तो देश में दो विचारधारा है। एक कांग्रेस की विचारधारा ये मानती है कि कांग्रेस ने जो प्यार सीखा, लोगों को जोड़ना सीखा, वो आदिवासी समाज से सीखा। जी वो कांग्रेस उसको अपना कर्तव्य समझती है। इंदिरा जी ने अपने एक भाषण में एक बार कहा कि अगर उनको कोई दूसरा जन्म लेने का मौका मिले तो वो एक आदिवासी परिवार में जन्म लेना चाहती है। इतना प्यार आदिवासी परिवार और आदिवासियत के प्रति कांग्रेस का रहा है। जो दूसरी विचारधारा है वो तो आपके लिए आदिवासी शब्द भी इस्तेमाल नहीं की कोशिश करती है। ये दो विचारधारा का अंतर है। जो राहुल जी आज पूरे देश में तेलंगाना मॉडल की तेलंगाना।
ఇవాళ జనహిత యాత్ర పెట్టాం. ఎందుకు పెట్టాం మిత్రులారా? అధికారంలో ఉన్నాం, ఏసీలో కూర్చోవచ్చు. నడిచి మీతో మమేకం కావాలని, మీతో చేయి చేయి కలిపి నడవాలని, మీ ద్వారా రాష్ట్రంలోని గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు తెలుసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి తీరుతెన్నులు తెలుసుకోవాలని, తద్వారా మీ సంతోషాన్ని పంచుకోవాలని ఇలా జనహిత యాత్ర చేపట్టాం. మిత్రులారా, రాష్ట్రం రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇచ్చిన మాటను నమ్మి అధికారంలోకి వచ్చాము. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఎన్నుకోబడిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఆకాంక్షలకి ఆశలకు అనుగుణంగా పనిచేస్తుందా లేదా ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇందాక చాలా మంది మిత్రులు చెప్పినట్టుగా రేషన్ కార్డులు రాలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. మీ ఆశల పల్లకిలో ఊహించిన మిత్రులకి ఇలా ఇందిరమ్మ పేరిట ఇండ్లు ఇస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, ఈ ప్రభుత్వం ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, ప్రజలు ఆకాంక్షలకి ఆశలకు అనుగుణంగా పనిచేస్తున్న ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయాన్ని కుల సర్వే ద్వారా స్థానికానికి ఒక రోల్ మోడల్ గా జరిగింది. మిత్రులారా, రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు? ఎవరు జనాభాలో ఎంత శాతం ఉంటే అంత నిష్పత్తి ప్రకారం ఫలాలు రావాలంటా ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసి యాభై ఆరు పాయింట్ ఏడు శాతం బీసీలు ఉన్నారని, పదిహేడు శాతం ఎస్సీలు ఉన్నారని, పది